పాకిస్తాన్ నీ పిలక పీకిస్తాన్ అని మా చిన్నప్పుడు నినాదాలు చేసేవాళ్ళం. ఇప్పుడు అదే నినాదాలు చేస్తున్నాం. మన భారతీయులంతా ఒకటే, అందరం కలిసి పాకిస్తాన్ పిలక పీకి వేయవలసిందే. మరి ఈ సమయంలో ప్రత్యేకంగా విశాఖ వాసుల గురించి చెప్తున్నాను. అందరూ అప్రమత్తంగా ఉండండి, కానీ భయపడకండి. భయం మన బ్లడ్లో ఉండకూడదు. మన భారతీయులు మనం గుర్తుంచుకోండి. భారతీయులు ఎవరైనా సరే భయంతో ఉండకూడదు. ప్రత్యేకంగా విశాఖపట్నం ఒక టార్గెట్ ప్లేస్గా ఉంది పాకిస్తాన్కి. విశాఖపట్నం ఉన్న రక్షణ వ్యవస్థలో ప్రత్యేక స్థానం ఉంది. ప్రత్యేకంగా పోర్టు, ఎన్ఏడి, షిప్ యార్డ్, మన నేవల్ బేస్, ఈ ముఖ్యమైనవి ఈ ప్రాంతంలో ఉండటం మూలంగా మనం విశాఖపట్నానికి కొద్దిగా మెయిన్ టార్గెట్గా ఉంటున్నాం. ఈ సమయంలో ప్రజలు ఏం చేయాలి అంటే, మీరు కేవలం ఇంట్లో కూర్చోటమే కాకుండా మీ చుట్టుపక్కల ప్రాంతాలని పరిశీలిస్తూ ఉండండి. ప్రత్యేకంగా మీకు ఎవరైనా సరే అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేయండి. ఇది కాకుండా ఎవరైనా సరే భారతదేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఇంటర్నెట్లో కానీ లేకుంటే యూట్యూబ్లో కానీ చేస్తే వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేయండి. They will take care of them. ఈ సమయం మనం మిస్ఇన్ఫర్మేషన్ అనేది చాలా చాలా తప్పు. మరి అలాంటి తప్పులు పని చేసేవాడికి వెంటనే మనం వాళ్ళని బయట పెట్టాలి. మనం వారిని పోలీస్ వ్యవస్థకు అప్పగిస్తే వారు చూసుకుంటారు, మీరు మాత్రం ఏమీ చేయకండి. ఎందుకంటే అనవసరంగా వారిని చేసి మనం కెలుక్కోవడం కన్నా పోలీసులు వాడికి సరైన విధంగా బుద్ధి చెప్తారు. ఇంకోటి, చక్కగా మేల్కొని ఉండండి, చక్కగా తినండి. బై ఛాన్స్ ఏదైనా జరిగితే మాత్రం భయపడకుండా ఎలా తప్పించుకోవాలి అనే మార్గాల్ని ముందుగానే ప్రభుత్వం చాలా ఇవి ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్న. విశాఖపట్నం మన డ్రి మ్యాక్ డ్రిల్గా జరిగింది. వీటన్నిటికన్నా భయంకరమైనది అంటే ఈరోజు రాత్రి చాలా క్రూషియల్ డే. కారణం ఏంటంటే పాకిస్తాన్ తన అణుబాంబుని ప్రయోగించడానికి ప్రయత్నం చేస్తున్నది. భయపెట్టను కాదు, కానీ తెలుసుకోవాలి విషయాన్ని. విషయాన్ని తెలుసుకుని జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్కి ఆ అవకాశం పుతిన్ రష్యా నుంచి కానీ, ట్రంప్ అమెరికా నుంచి కానీ, దమ్మున్న భారతీయ సైనికులు కానీ ఈ అవకాశం ఇవ్వరు. ఎందుకంటే మనకున్న అండ ఇజ్రాయెల్. ఒక్క క్షణంలో వారి యొక్క అణు సామర్థ్యాన్ని మొత్తాన్ని నిర్వహించే సత్తా ఉన్న దేశం ఇజ్రాయెల్. అది మన అండగా ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఏమీ కాదు. రేపు ఉదయం మళ్ళీ కలుసుకుందాం. See you. Me N Ramji, senior journalist.